JANAGALAM NEWS కి స్వాగతం.
తెలుగుదేశం ప్రభుత్వం వల్ల మన రాష్ట్రానికి నూతన రైల్వే జోన్ విశాఖపట్నం కేంద్రంగా ఏర్పాటు చేశారు. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే విభజన హామీల్లో ముఖ్యమైనటువంటి రైల్వే జోను గత ప్రభుత్వంలో పదేళ్ళైనా కూడా రాలేదు. అందుకోసం ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రైల్వే జోన్ను విశాఖపట్నం కేంద్రంగా ప్రకటించి అక్కడ నిధులు కూడా ఇచ్చినారు. భవన నిర్మాణాన్ని కొనసాగుతున్నాయి. కాబట్టి దీని పరిధిని మాత్రము ఆదాయం ఎక్కువ వచ్చేటువంటి దాన్నంతా కూడా ఇతర ప్రాంతాలకు పంపించి ఆదాయం లేని ప్రాంతాన్ని మాత్రము ఈ south coast railway zone Visakhapatnam కేంద్రంగా దీనికి ఇచ్చారు. ఇది చాలా విచారించదగ్గ విషయం. ఎందుకంటే ఈ కిరణ్ డోల్ అనేది అక్కడ ఇనుప ఖనిజాలు ఉన్నాయి కాబట్టి దాన్ని ఈ యొక్క వాల్టేర్ డివిజన్కి లేదా విశాఖపట్నం జోన్కి అనుసంధానం చేయకోకుండా దాన్ని భువనేశ్వర్ రైల్వే జోన్కి విలీనం చేసినారు. దాంతోపాటు గుంతకల్ రైల్వే డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఈ చిత్తాపూర్ వరకు ఉన్నటువంటి ఈ యొక్క రైల్వే లైన్ని ఇప్పుడు రాయచూర్ అవుటర్ వరకు సికింద్రాబాద్ రైల్వే జోన్లో కలుపుతూ ఉన్నారు. దానివల్ల అక్కడ విద్యుత్ కేంద్రం ఉంది, ఆర్టీపీఎస్ అని చెప్పి. దానివల్ల ఒక రోజు యాభై నుండి వంద రవాణా వ్యాగన్లు వస్తూ పోతూ ఉంటాయి. అక్కడేమో ఇనుప ఖనిజం ఉన్నటువంటి కిరణ్ డోల్ దగ్గరేమో వంద నుంచి రెండు వందల వ్యాగన్లు రవాణా ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. మరి పెద్ద ఆదాయ వనరులు ఉన్నటువంటి కేంద్రాలన్నింటినీ కూడా ఇతర ప్రాంతాలకు ఇచ్చి కేవలము ఒక అస్థిపంజరాన్ని ఆంధ్ర రాష్ట్రానికి ఇవ్వడం అనేది సరైనది కాదు. అందువలనే ఆ ఆదాయం ఉన్నటువంటి ఆ ప్రాంతాలను కూడా ఇక్కడ విలీనం చేయాలని కోరుతున్నాం. ఎందువలనంటే ఈ యొక్క రైల్వే జోన్లో ఏమీ ఆదాయం లేకపోతే విశాఖపట్నం రైల్వే జోను కాబట్టి రైల్వే జోన్ ఎందుకు అవసరము, దీన్ని తీసేస్తే సరిపోతుంది కదా అనే ప్రశ్నలు భవిష్యత్తులో ఉత్పన్నమవుతాయి. అందుకోసం దీనికి ఉన్నటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో దాన్ని ఇక్కడ దీనికే ఉంచండి అని చెప్పనని మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గుంతకల్ రైల్వే స్టేషన్లో, ఇది ఈ రైల్వే స్టేషన్ చాలా పురాతనమైంది. ఈ రైల్వే స్టేషన్లో ఒక ఇరవై నాలుగు కోచ్లు నిలబెట్టే సామర్థ్యం కలిగినటువంటి పిట్ లైన్ లేదు, ఇంతవరకు పిట్ లైన్ లేదు. కేవలం పది కోచ్లు నిలబెట్టే సామర్థ్యం ఉన్నటువంటి పిట్ లైన్ పెట్టారు. అంటే డిపో కోచ్ల మెయింటెనెన్స్కి ఏమాత్రం కూడా అనుకూలం లేకోకుండా అటువంటి పిట్ లైన్ లేకుండా చేసినారు. అందుకోసమే ఇప్పుడు విజయవాడ డివిజన్లో చూడండి, నాలుగు చోట్ల పిట్ లైన్స్ ఉన్నాయి. కాకినాడ ఉన్నాయి, నరసాపురం ఉన్నాయి, దాంతోపాటు మన ఈ యొక్క నాలుగు చోట్ల ఈ యొక్క ఇవి ఉన్నాయి. వాటన్నిటినీ అక్కడేమో కాకినాడ, విజయవాడ, నరసాపూర్, మచిలీపట్నం నాలుగు చోట్ల పిట్ లైన్లు ఉండేటువంటి కేంద్రాలు అక్కడ ఉన్నాయి విజయవాడ డివిజన్లో. మన గుంతకల్ రైల్వే డివిజన్లో మాత్రం కేవలం తిరుపతిలో మాత్రమే పిట్ లైన్లు ఉన్నాయి. డిపో కోచ్ల డిపో మెయింటెనెన్స్ డిపో కూడా అక్కడే ఉంది. గుంతకల్లో ఎందుకు కనిపెట్టకూడదు? ఇంత పెద్ద జంక్షన్ ఇది, ఎన్నో రైళ్ల రాకపోకలు ఉన్నాయి, ఒక పురాతనమైన రైల్వే స్టేషను. అక్కడ ఇక్కడ నుంచి ఫిట్ లైన్ పెడితే ఇక్కడ నుంచి గుంతకల్ టు బాంబే పోతాయి, గుంతకల్ టు చెన్నై పోతాయి, లేదా గుంతకల్ టు బెంగళూరు పోతాయి, గుంతకల్ టు మైసూరు పోతాయి. అదేవిధంగా గుంతకల్ టు మిగతా ప్రాంతాలకు అనుసంధానం చేసేదానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా నిలువ సామర్థ్యం లేదు కాబట్టి కోచ్లు నిలబెట్టేదానికి అటువంటి ఫిట్ లైన్ లేదు కాబట్టి ఈరోజు ఇక్కడ ఎక్కడ ట్రైన్ ఇక్కడ నుంచి బయలుదేరే ట్రైన్ ఒక్కటి కూడా లేదు. ఇప్పుడు ధర్మవరం చిన్న స్టేషను, అక్కడి నుంచి కూడా ఫిట్ లైన్ ఉంది. అక్కడి నుంచి ధర్మవరం టు మచిలీపట్నం ట్రైన్ పోతుంది. తర్వాత ధర్మవరం టు నరసాపూర్ ట్రైన్ కూడా అక్కడి నుంచే పోతుంది. మరి ఎందుకు ఇక్కడ ఎందుకు దాన్ని ఫిట్ లైన్ ఏర్పాటు చేయకూడదు? అందుకోసం ఇది ప్రభుత్వం యొక్క ఉదాసీనము, నిర్లక్ష్యము. అందువల్లనే ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి ఈ గుంతకల్ రైల్వే స్టేషన్లో ఫిట్ లైన్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎంపీలు కూడా దీన్ని గుర్తించి దీనిపైన ఇక్కడ ఈ యొక్క రైలు కోచ్ల మెయింటెనెన్స్ చేసేదానికి డిపోను కూడా ఏర్పాటు చేయాలా. దాంతోపాటు ఎన్నో ట్రైన్లు కరోనా సమయంలో క్యాన్సిల్ చేసినటువంటి పునరుద్ధరించబడ్డాయి, వాటిని అన్నింటినీ పునరుద్ధరించాలని కోరుతా ఉన్నాము. అదేవిధంగా యశ్వంత్పూర్ టాటా నగర్ ఎక్స్ప్రెస్ బైపాస్లో పోతుంది ఇట్లా, అది రైల్వే స్టేషన్కి వస్తే ఏం లాభం, నష్టం కాదు కదా, లాభం కదా. హుబ్లీ విజయవాడ, అదేవిధంగా యశ్వంత్పూర్ విజయవాడ, ఈ ట్రైన్లు గతంలో ఉండేటివి, ఇవన్నీ కూడా రద్దు చేసినారు. అవన్నింటినీ కూడా తిరిగి పునరుద్ధరించాలని చెప్పి డిఆర్ఎం గారికి ఈరోజు మెమోరాండం ఇచ్చాము. దాన్ని రైల్వే జనరల్ మేనేజర్ కూడా పంపాలని చెప్పనని మా యొక్క మెమోరాండంలో రాశాము. అదేవిధంగా పార్లమెంట్ సభ్యుల్ని, అదేవిధంగా ఢిల్లీలో బోర్డు వాళ్ళని కూడా కలిసి ఈ గుంతకల్ రైల్వే స్టేషన్ అభివృద్ధికి, అదేవిధంగా ఈ యొక్క సౌత్ కోస్ట్ రైల్వే జోన్ అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపైన వాళ్ళకు వివరించి వాళ్ళపైన ఒత్తిడి తెచ్చి ఈ పటిష్టంగా ఈ south coast railway zone Visakhapatnam కేంద్రంగా ఉండేటట్లు చేసడానికి మా సిపిఐ పార్టీ పోరాడుతుంది, దానికోసం ఉద్యమిస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.